ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలం. వైసీపీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని మండల కన్వీనర్ మాజీ ఎంపీపీ కేవీ కృష్ణారెడ్డి, రాష్ట్ర వాణిజ్య విభాగం నాయకులు ఆల్వాల ప్రమోద్ రెడ్డి, జిల్లా యువజన విభాగం కార్యదర్శి ఇమ్రాను, అగ్రహారం నాగిరెడ్డి, మాజీ market yard vice chairman Mansoor, మాజీ కన్వీనర్ దొరబాబు నాయుడులు విమర్శించారు. సోమవారం స్థానిక వైసీపీ కార్యాలయంలో పార్టీ కార్యకర్తలుగా భరోసాగా డిజిటల్ బుక్ విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై అధికార పార్టీ నాయకులు దాడులు చేయడం పెరిగిపోయిందన్నారు. కూటమి ప్రభుత్వం చేసిన దాడులు, అరాచకాలను డిజిటల్ బుక్లోను నమోదు చేసుకోవడం జరుగుతుందని, కార్యకర్తలు తమకు జరిగిన అన్యాయంపై డిజిటల్ బుక్ నందు ఉన్న క్యూఆర్ కోడ్పై ఫిర్యాదు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పుట్టపాశం గంగాధర్, ఉల్చాల రంగన్న నాయుడు, చికెన్ రాజు, సత్తార్, దేవేంద్ర, పద్మనాభం, డీలర్ గోవిందు, తిక్కయ్య స్వామి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బుట్టరేణుక నాయకత్వం, ఎర్రగొండ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, ఎర్రగొండ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
gonegandla మండల ప్రెసిడెంట్ కేవీ కృష్ణారెడ్డి అయిన నేను వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా నియమితులైనాను. వైఎస్ఆర్ కార్యక్రమాల కోసం ఈరోజు ఒక యాప్ని జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసినారు. ఈ యాప్లో ఎక్కడ అక్రమాలు జరిగినా, మా వైఎస్ఆర్ కార్యకర్తల మీద ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా, అక్రమ కేసులు పెట్టినా, అక్రమంగా మా రైతుల భూములను ఆక్రమించుకున్న వాటన్నిటిపైన ఈ యాప్ ద్వారా మేము అధికారికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మేము హైకోర్టు ద్వారా కానీ లేదా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటారని చెప్పి చట్టరీత్యా మమ్మల్ని ఏ రకంగా అయినా కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టినా వాళ్ళు చట్టరీత్యా పోవాలి కానీ చట్టరీత్యా కాకుండా వాళ్ళు వేరే రకంగా ఇబ్బంది పెడితే మేము దానిపైన కోర్టు పోవడానికి కానీ ఏ దానికైనా కానీ సిద్ధము అని మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశించడం జరిగినది. కాబట్టి ఏం జరిగినా మేము ఆయనకి ఈ న్యూస్ని పంపించడం కోసం ఈ యాప్ని తయారు చేయడం జరిగింది. కాబట్టి మా కార్యకర్తలని ఎక్కడ కానీ ఎవరు కానీ ఏదైనా ఇబ్బంది పెడితే మా దృష్టికి తీసుకొస్తే మేము వెంబటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తాము. ఆయన దృష్టిలో హైకోర్టులో కానీ లేదా చట్టరీత్యా కానీ వారి అధికారులపైన కానీ అక్కడ మనల్ని దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద కానీ కాబట్టి చట్టరీత్యా చర్య తీసుకోబడును. అందుకోసమే ఈ యాప్ ఉపయోగపడుతుంది. దీన్ని అందరూ వైఎస్ఆర్ కార్యకర్తలందరూ ఉపయోగించుకోవాల్సినదిగా కోరడమైనది.
మొన్న అసెంబ్లీలో గౌరవనీయులైనటువంటి హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు మా నాయకుడు, మా అభిమాన నాయకుడు, మా ప్రాణం అయినటువంటి రాజశేఖర బిడ్డ అయినటువంటి జగనన్నను సైకో గాడు అన్నాడు. ఏమయ్యా బాలకృష్ణ గారు, మీ కుటుంబం ఎంత పెద్దది? మీ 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 తండ్రి గౌరవనీయులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కుటుంబంలో పుట్టి ఈ మాటలు నీకు ఎట్లా వస్తున్నాయి బాలకృష్ణ గారు? మీరు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ నాయనని అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని మొద్దు నా కొడుకు అనే, తర్వాత హరికృష్ణని ఎద్దు నా కొడుకు అనే, ఈ భాషలు నీకు అప్పుడు తెలదా? అదే రాజశేఖర్ రెడ్డి ఒకనాడు ప్రమాదంలో చనిపోతే జగనన్న ఆ రోజు కాంగ్రెస్ పార్టీని ఢీకొని, అంటే ఢిల్లీ పీఠాన్ని ఢీకొని సపరేట్ పార్టీ పెట్టి ఇంతమంది జనాల హృదయాలని కొల్లగొట్టి ఆయన ఒక ప్రజానాయకుడైనాడు. అనేకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ పులివెందుల పులి అయినటువంటి మా జగనన్న ఈరోజు ప్రభంజనం. మరి అదే పక్కన చిరంజీవి గారిని అదే బాలకృష్ణ గారు మన ఏదో వాడు అంటే కూడా నువ్వేమనలేకపోతివి. ఏంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమనలేకపోయా. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఈరోజు ఆడ. అంటే నీ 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 యొక్క అభిమాని, నీ యొక్క హంగామాటి వాయ, నీ యొక్క నీ నా దండి, నా కుటుంబం పెద్దది, మా అభిమానులు పెద్దగా అంటావే. పవన్ కళ్యాణ్ గారిని వాడుకున్నా కానీ నిన్ను ఒక ఎమ్మెల్యేగానే చూశా. అంటే నీ కనీసం నీకు మంత్రి పదవి కూడా లేదు బాలకృష్ణ గారు. మరి నువ్వు ఎట్లా అంటావా మా జగనన్ను సైకోగాడు అని? నీవు ఇంతకుముందు ఒకప్పుడు ఒక నిర్మాతను బుల్లెట్ తలలు దూర్చి ఆ రోజు నువ్వు నన్ను మెంటల్ హాస్పిటల్ నుంచి నాకు మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకున్న మహానాయకుడు నువ్వు. అంటే ఆ రోజు మా పెద్ద రాజశేఖర రెడ్డి గారు నీకు మంచి హుందాగా ఒక గౌరవనీయమైన కుటుంబం అని నీకు ఏ విధమైన చర్య తీసుకోలేదు ఆ రోజు నీ కుటుంబం తరఫున. ఈ రోజు అటువంటి మా రాజశేఖర రెడ్డి బిడ్డను నువ్వు సైకోగాడు అన్నాక మా మందరం ఖండిస్తున్నాము. బాలకృష్ణ గారు ఇప్పుడే నోరు అదుపులో పెట్టుకో, తలపైన విగ్గు చేతిలో పెగ్గు పెట్టుకొని మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊకుండరు. ఇక్కడ అందరూ జగనన్న అభిమానులే. ఒక జగనన్న అభిమాని ఈరోజు నేను ఒక్కనే కదా, ఎంతో వేల మంది కోట్ల మంది అభిమానులు ఉండరు. మేమల్లా కానీ నిన్ను సైకోగాడు అంటే నీ చెవులు కింద మూతపడి కింద పడి చచ్చిపోతావు. చాలా జాగ్రత్త బాలకృష్ణ గారు. ఎవరే కానీ మా వైసీపీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మా ఇన్ఛార్జీలు కానీ ఎవరైనా ఏమన్నా తప్పుడు కూతలు కూస్తే మేము ఇప్పటి నుంచి చాలా బలంగా, ఎందుకంటే ఒక యాప్ కూడా మాకు జగన్ ప్రవేశపెట్టాడా, దీని నుంచి మేము పోరాడతాము. జై జగన్, జై జగన్. బుట్టా రేణుక నాయకత్వం, బుట్టా రేణుక నాయకత్వం. నమస్తే, నా పేరు దొరబాబు నాయుడు, kurnool జిల్లా వైసీపీ బీసీ ఉపాధ్యక్షులు.